హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బెంగళూరులో ఉన్న ఒక షాపింగ్ మాల్కి వెళ్తున్నామండి. వెళ్తున్నామంటే నేను వెళ్తున్నాను, మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. ఆ షా ఆ షాపింగ్ పేరు ఏంటంటే సుదర్శన్ సిల్క్ హౌస్ అండి. భలే ఉన్నాయండి శారీ కలెక్షన్స్, ఎంత బాగున్నాయంటే చాలానే అంటే చాలా బాగున్నాయి. ఇంకా మీకు కొత్తగా చెప్పాల్సింది ఏముంది, స్త్రీలు అంటే వస్త్రాలు ఆభరణాలు పిచ్చి కదండి. మరి ఇందులో చాలా బాగున్నాయండి కలెక్షన్స్, ఎంత బాగున్నాయంటే. సో ఎంట్రన్స్ మీకు గణేష్ని చూపిస్తున్నాను చూడండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషుదా సర్వదా. విఘ్నేశుడిని చూసిన తర్వాత ఎంట్రన్స్ మళ్ళీ మీకు షాప్ చూపిస్తున్నానండి. షాప్ పక్కన చూసారా, మన ముగ్ధా షాపు లాగా చక్కగా పెద్ద గజ ఏనుగులు ఉన్నాయండి. ఓ చిన్న పిల్లోడు ఏనుగును పట్టుకొని ఆడేస్తున్నాడు. ఇప్పుడు మనం షాపింగ్ మాల్ లోపలికి వెళ్తున్నాం. మళ్ళీ మీకు ఇంకొకసారి గణేష్ని చూపిస్తున్నాను. చక్కటి పాలరాతి శిల్పంతో భలే అందంగా ఉన్నారండి. గణేష్ ముందర చక్కటి ఒక తామర పువ్వు, అందులో చక్కటి పుష్పాలు. ఇక్కడ అలంకరణలు చాలా బాగుంటాయండి. బెంగళూరులో దేవుణ్ణి చక్కగా మంచి మంచి పువ్వులతో అలంకరిస్తారు. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు షాపింగ్ లోపలికి వచ్చేసామండి. తర్వాత కొంచెం కొంచెంగా లోపలికి వెళ్తున్నాము. ఓ మన కోసం వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారండి. హాయ్ చూసారండి, నా కోసం అండ్ మీకోసం కూడా. ఇప్పుడు మంచి మంచి శారీస్ చూసారండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్. సుదర్శన్ సిల్క్ హౌస్ అంటే మంచి సిల్కీ సిల్కీ శారీస్ బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్ కూడానండి. కలెక్షన్స్ అయితే ఎంత బాగున్నాయంటే, సో ఎంతసేపు చూస్తున్నా టైం తెలియనంత బాగున్నాయండి, భలే బాగున్నాయి. ఇవేమో పెద్ద ఏజ్ వాళ్ళవి, నేత చీరలు అంటారు ఆ సెక్షన్ ఇదంతా. అలా ఇంకొంచెం ముందరికెళ్తే పట్టు పట్టు ఫ్యాన్సీ సిల్క్ ఎంబ్రాయిడింగ్ చాలా బాగున్నాయండి. ఇదంతా ఒక బిల్డింగ్ కౌంటర్, ఎవరి మటుకు వాళ్ళు పని చేసుకుంటున్నారు. వీకెండ్ అయితే రష్గా ఉంటుందంటండి, సాటర్డే సండే రష్గా ఉంటుందని. ఆ రోజుల్లో కాకుండా ఖాళీగా ఉన్న రోజుల్లో వెళ్తే చక్కగా ఉంటుంది, షూట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని నేను పొద్దు పొద్దున్నే బయలుదేరి వెళ్ళానండి. చూసారా అండి సుదర్శన్ సిల్క్ మాల్ ఎంత బాగుందో. చక్కగా వీళ్ళ రెస్పాన్స్ కూడా అందరూ బాగున్నారండి. చక్కగా రిసీవ్ చేసుకోవడం, ఎవరేం అడిగినా కోపంగా కాకుండా. సుదర్శన్ సిల్క్స్ ప్రశాంతంగా ఉందిలేండి, జనాలు లేరు. పొద్దు పొద్దున్నే ఏమో చక్కగా ఎంత రిలాక్స్గా ఉందంటే షాపులో ఎంత చూస్తున్నా చూడాలనిపిస్తుంది. హాయిగా బోర్ కొట్టకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళు బాగా మనకు చూపెడుతున్నారేమో.
ఈవిడెవరో పొద్దున్నే చక్కగా చూడండి, పెద్ద వయసు అయినా చక్కగా షాపింగ్కి వచ్చేసారు, కొనేసుకుంటున్నారు ఒంటరి ఒంటరిగా కూడా. ఎవరో ఆ పాప కూడా చక్కగా ఆడేసుకుంటుంది షాపులో, వాళ్ళ పేరెంట్స్ కొనుక్కుంటుంటే అమ్మాయి ఆడుకుంటుంది. మీకు దూరం నుండి షాప్ చూపించాను, దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకా మంచి శారీస్ దగ్గరగా కూడా చూపిస్తాను. శారీస్ అంటే కలెక్షన్ మాత్రం బాగున్నాయండి, రీజనబుల్ రేట్సే ఉన్నాయి. మన అంటే వైజాగ్తో పోల్చుకుంటే బాగానే ఉన్నాయి, బాగున్నాయి కలెక్షన్స్ బాగున్నాయి, ప్లస్ ప్రైస్ కూడా బాగానే ఉన్నాయండి. అన్నీ ఏ మోడల్ శారీస్ అడిగితే ఆ మోడల్ చూపిస్తున్నారు. అదిగోండి అలా చక్కగా. సో నేనైతే ఇవి తీసుకున్నానండి, ఎందుకంటే ఈ కలర్ నచ్చింది, డిఫరెంట్గా ఉంది కదా. ఇలా ఈ శారీస్ మాత్రం నేను తీసుకున్నాను. శారీ తీసుకుంటే సరిపోతుంది ఏంటండి, పళ్ళు కూడా చూడమనాలి కదా, అందుకని అమ్మాయిని పళ్ళు చూపించమన్నాను. ఆరెంజ్ శారీకి గ్రీన్ పళ్ళు విత్ బ్లౌజ్ అని చెప్పి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ నేను షాపింగ్ మీకు చూపెడుతున్నాను. ఈ ఫ్లోర్లో ఇంకా బాగున్నాయండి శారీస్, చాలా చక్కగా లైట్ వెయిట్ చక్కటి చీరలు బాగున్నాయి. ఏది వెయిట్ లేవులేండి, వెయిట్ లేదు, చక్కగా వెయిట్లెస్గా ఉన్నాయి. ఓ నేను తీస్తూ కూడా మిర్రర్లో మీకు కనిపించానా? ఓకే ఓకే, అదిగోండి. అలా ఇంకో కౌంటర్లోకి వచ్చాము. ఇక్కడ కూడా శారీస్ చూసారా, ఎటు నుండి చూసినా మంచి మంచి కౌంటర్స్ అండి, అన్నీ బాగున్నాయి. పేరులోనే కాదు సుదర్శన్ సిల్క్ అని, బట్ శారీలో కూడా మ్యాక్సిమం అంతా సిల్కే ఉంది. కలెక్షన్స్ చెన్నై నుండి వస్తాయంట, బాగున్నాయండి. మెటీరియల్ కూడా బాగుంది, చక్కగా ఉన్నాయి. అంటే చూడగానే లేడీస్ కదా నచ్చుతాయి, బాగున్నాయి. వీళ్ళు ఇక్కడ చేసే పిల్లలందరిది డ్రెస్ కోడ్ ఏంటండి, అది యూనిఫాము. మంచి పిల్లలు అందరూ చక్కగా రిసీవ్ చేసుకొని హాయిగా పలకరించి ఎన్ని కావాలన్నా ఓపిక్గా సహనంగా చూపిస్తున్నారు. దీని పేరు Anjali. Hi Anjali, okay done. ఈ అమ్మాయి నాకైతే మంచి మంచి శారీస్ అన్నీ చూపించిందండి, చక్కగా శారీస్ చూపించింది. నేను ఉన్నంతసేపు ఏం కావాలన్నా విసుక్కోకుండా అన్నీ చేసింది, చాలా చక్కగా ఓర్పుగా సహనంగా చేసింది. చూడండి కలర్స్ ఎంతెంత బాగున్నాయో. మీరు కూడా త్వర త్వరగా వచ్చేసేయండి, శ్రావణ మాసంకి కొనేసుకుందాము. బాగున్నాయి కదా, శ్రావణ మాసం కొనేసుకుంటే చక్కగా అమ్మవారికి మనం పెట్టుకోవచ్చు. అమ్మవారి పేరు చెప్పి అమ్మవారికి పెట్టేసుకొని మనం కూడా వెంట వెంటనే కట్టేసుకోవచ్చు కదండి. ఎంత బాగున్నాయి చూసారా చీరలు. పట్టు సెక్షన్లో ఇంకా బాగున్నాయండి ఇవన్నీ పట్టు. ఓన్లీ శారీసే కదండి, ఇక్కడ జ్యువెలరీ కూడా ఉందండి. ఈ అమ్మాయి కూడా మనకి హాయ్ చెప్తుంది చూడండి. Hi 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 hi. వీళ్ళంతా కూడా మంచి మోడల్స్ ఉన్న జ్యువెలరీ అంతా చూపించారండి, బాగుంది. జ్యువెలరీ కూడా బాగుంది, అంటే గోల్డ్ కాదు, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ చూపించారు. చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఉన్నాయి ఇక్కడ కూడా.
బాగున్నాయి అన్నీ, మంచి హారాలు, నెక్లెస్లు, గొలుసులు. ఇదంతా ఒక వేరే సెక్షన్ అండి. దీన్ని అంత ఇంట్రెస్ట్గా నేను చూడలేదు, సో మీకోసం మామూలుగా షూట్ అయితే చేశాను అంతే. ఇంకా వచ్చేస్తున్నామండి. మళ్ళీ వచ్చేస్తుంటే ఇంకో ఇంకో కౌంటర్ దగ్గర ఆగాల్సి వచ్చింది. ఆ కౌంటర్ దగ్గర కూడా ఒకసారి మీకు శారీస్ చూపిద్దామని అటు తిరిగాను. అక్కడ కూడా బాగున్నాయండి. అన్నిటికంటే ఈ బొమ్మకి కట్టిన శారీ బాగుంది, ఎల్లో అండ్ మెరూన్ బాగుంది, చాలా అంటే బాగుంది. ఫ్రెండ్స్ వీళ్ళు కూడా హాయ్ చెప్పేస్తున్నారు, హాయ్ చెప్పేసేయండి ఫ్రెండ్స్. షాపింగ్ మాల్ మీరు చూడండి. బాయ్.